కూడిక పండుగలు అని చేస్తారు. అవి ఏం పండుగలు? ఇంట్లో గొర్రెల సంఖ్య పెరిగింది అనుకోండి, వాళ్ళు తెచ్చే దశం భాగాలు గట్టా కొంచెం రాసుకుని ఎంత పెరిగిందో చూసుకునేది కూడికల పండుగ అంటే. మరో పండుగ తీసివేత పండుగలు అంటారు. అవి ఎందుకు చేస్తారు? మా షెడ్లోకి గొర్రెలు తగ్గుతుంటుంటారంట అప్పుడప్పుడు. వాళ్ళు మారిపోయి స్వధర్మంలోకి వెళ్ళిపోతారు. ఆ గొర్రెలు తగ్గినప్పుడు దశం భాగం తగ్గిపోతుంటాయి. అందుకని అప్పుడు మేము తీసివేతలు ఎంతమంది తగ్గారని తీసివేతల పండుగ పెడతాం. అర్ధరాత్రి పండుగలు అంటారు కదా, అవి ఎందుకు చేస్తారు? అర్ధరాత్రి పండుగలు అంటే చాలా మంది స్త్రీలకి సంతానం లేక పాపం పిల్లల కోసం బాధపడుతున్నప్పుడు అర్ధరాత్రి కూడా మనం సెట్ చేస్తామండి. పిల్లలు సెట్ చేసి ప్రార్థనలు చేస్తాం. అర్ధరాత్రి అదే అర్ధరాత్రి సెట్ చేసి ప్రార్థనలు చేస్తాం. అవి అర్ధరాత్రి పండుగలు అండి. మరి అలాగే యవనస్తుల పండుగలు అంటారు కదా, అవి ఎందుకు చేస్తారు? వయసులో ఉన్న యువకులు వచ్చి అదే కలెక్షన్ పెట్టుకుని ఏదో కింద మీద పడడం కోసమే యవనం పండుగలు, యవనస్తు పండుగలు అని పెడతామండి. భూమి ఎలా ఉంది? గుండ్రంగా ఉందా, బలపరుపుగా ఉందా? నల్ల పుస్తకంలో ఏముందో ఏం లేదో మాకు తెలియదు. సంకలు పెట్టుకుని ఏదో చెప్తుంటామండి, వాళ్ళు వింటుంటారు. ఇది సైన్స్ గట్ట ఏం లేదండి మా మతంలోకి, సైన్స్ గట్ట ఏం లేదు. మేము భూమి బల్లపరుపుగా ఉందని చెప్పేవాళ్ళు అండి మేము. అంటే వీళ్ళు గుండ్రంగా ఉందంటారు కానీ మేము బల్లపరుపుగా ఉందని చెప్తామండి.